Welcome to Surendra Mobiles. Oppo Reno thirteen unbox చేస్తున్నా. లో ఏమేమి వస్తాయో ఒకసారి అయితే చూద్దాం. Charger eighty watts fast charger అయితే వచ్చింది. అండ్ ఇక్కడ SIM tray pin SIM tray pin అయితే వచ్చింది. ఈ వారంటీ కార్డ్, పౌచ్. ఒక్కసారి మొబైల్ చూద్దాం. ఫోన్ అయితే యాజ్ it ఈస్గా ఐఫోన్కి ఏ విధంగా తీసిపోదు. ఐఫోన్ సిక్స్టీన్ని మీ జేబులో పెట్టుకున్నట్టే, ఐఫోన్ సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ని మీ జేబులో పెట్టుకున్నంత అఫీషియల్ లుక్ అయితే ఉంది. ఒక్కసారి చూడండి, ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ మామూలుగా అయితే లేదు. బ్యాక్ ఫినిషింగ్ అయితే మాత్రం ఫ్రంట్ ఫినిషింగ్, ఫ్రంట్ వ్యూ కానీ ఐఫోన్ సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ ఏ విధంగా లేదు. కెమెరా ఒక్కటి చూసే ఐఫోన్ కాదు ఇది ఒప్పో ఫోన్ అని కనుక్కోవాలా, అంత ఫినిషింగ్ అయితే ఇచ్చాడు. అసలు ఫీల్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. రెనో సిరీస్లో ఒక ఒప్పో కంపెనీలో రెనో సిరీస్కి ఒక మంచి నేమ్ అయితే దీని అయితే తీసుకొచ్చే విధంగా అయితే ఉంది. దీంట్లో స్పెషల్ ఏంటంటే కూలింగ్ కెపాసిటీ. మొబైల్ వచ్చేసరికి కూలింగ్ కెపాసిటీ ఎక్కువ ఇచ్చాడు, హీటింగ్ అనేది కాదు మొబైల్కి. ఒక్కసారి ఇంటర్ఫేస్ చూద్దాం ఎంత లుక్ ఉందంటే same iPhone sixteen pro max నేను వాడుతున్న సేమ్ ఫోన్ ఇంటర్ఫేస్ ఎలా ఉంటుందో అలానే ఉంది. ఫేస్ అయితే సేమ్ ఐఫోన్ థీమ్ లాంచర్ ఇచ్చాడు, ఐఫోన్ విధంగానే సేమ్ సెటప్ ఇచ్చాడు. మంచి రాకింగ్ మోడల్ అయితే అవ్వచ్చు. నేను నాకు తెలిసి అయితే ఈ మోడల్ మంచి రాకింగ్ మోడల్ అయింది. సో రెనో థర్టీన్ ఐదు వేల ఆరు వందల M A H battery, eight G B RAM and one twenty eight G B storage, camera front fifty, rear fifty, eight two megapixel. ఒకసారి చూసుకున్నట్లయితే ఎయిటీ వాట్స్ ఫాస్ట్ ఛార్జర్ ఇవ్వడం జరిగింది. And MediaTek Dimensity eight three five zero processor ఇవ్వడం జరిగింది. And five thousand six hundred m A h battery, charging కూడా చాలా ఎక్సలెంట్గా అండ్ చాలా క్వాలిటీగా చాలా నీట్గా ఎక్సలెంట్గా వచ్చే విధంగా అయితే ఫినిష్ చేయడం జరిగింది. నేను ఇంత మటుకి ఒప్పోలో స్టార్టింగ్ నుంచి ఉన్న స్టార్టింగ్ ఏరా Oppo launch Neo five four G cell launch నుంచి చూసానా, ఈ ఫినిషింగ్ మోడల్, ఈ ఫినిషింగ్ క్వాలిటీ ఒప్పోలో ఇంత మటుకైతే రాలేదు. అండ్ రెనో సిరీస్లో అయితే ఈ క్వాలిటీ ఫీచర్ ఎప్పుడు కూడా రాలే. First time excellent. And ఇంకోటి దీంట్లో స్పెషల్ అంటే I P six nine water proof. వాటర్లో ఒక గంట ఉన్నా సరే మొబైల్కి ఎటువంటి ఇబ్బంది అయితే కలగకుండా, డిస్ప్లే క్వాలిటీ కూడా మామూలుగా అయితే ఇవ్వాల. ఇంటర్ఫేస్ లుక్ మాత్రం నా భూతో నా భవిష్యత్ అనే విధంగా అయితే ఉంది. సో మీరు కూడా ఇట్లాంటి ఫోన్ రాక్ చేయాలనుకుంటే I Reno thirteen eight G B one twenty eight ముప్పై ఎనిమిది వేల రూపాయలు. And Reno thirteen eight two fifty six నలభై వేల రూపాయలు. Reno thirteen pro twelve two fifty six నల యాభై వేల రూపాయలు. And thirteen pro twelve G B five twelve G B యాభై ఐదు వేల రూపాయలు. సో మన దగ్గర అడ్వాన్స్ బుక్ చేసుకునే వాళ్ళకి మనం అందరికంటే స్పెషల్గా ఉంటాం. ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఫ్రీ. ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఐదు వేల రూపాయలు ఉంటుంది. మీరు మార్కెట్ ఎంటైర్ మార్కెట్లో కనుక్కోండి కంపెనీది డ్రెస్సింగ్ టేబుల్. నేను మన దగ్గర అడ్వాన్స్ బుక్ చేసుకోండి. రెనో థర్టీన్ సిరీస్ ఏదైనా సరే, ఎనీ మోడల్ రెనో థర్టీన్ చేసుకోండి, రెనో థర్టీన్ ప్రో చేసుకోండి, రెనో థర్టీన్లో ఎయిట్ జీబీ ర్యామ్ చేసుకోండి, రెనో థర్టీన్లో ఎయిట్ టూ ఫిఫ్టీ చేసుకోండి, Reno thirteen pro twelve five twelve చేసుకోండి. ఏది చేసుకున్నా సరే మన మన దగ్గర అడ్వాన్స్ బుక్ చేసుకున్న ప్రతి ఒక్క కస్టమర్కి డ్రెస్సింగ్ టేబుల్ ఐదు వేల రూపాయలు వర్త్ విలువ చేసే dressing table free free free. So ఇంకెందుకు ఆలస్యం, అర్థమైంది అనుకుంటా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎస్పెషల్లీ చెప్తున్నా, కార్డు ఉందంటే టెన్ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది. ఆ టెన్ పర్సెంట్తో మనకు సంబంధం లే, dressing table free. Credit card తెచ్చుకో, ten percent offer. And E M I పెట్టుకో, డెబిట్ కార్డు పెట్టుకో, ఏదైనా పెట్టుకో, టెన్ పర్సెంట్ ఆఫర్ ఇస్తూ దానితో పాటుగా మనం డ్రెస్సింగ్ టేబుల్ ఫ్రీగా ఇస్తున్నాం. రెనో థర్టీన్ సిరీస్ ఒక్కసారి మోడల్ చూసుకోండి, ఏమన్నా ఉందా మామ అన్నట్టుంది మోడల్ అయితే. అండ్ ఇంకోటి ఏంటంటే సెన్సార్ ఇచ్చాడు దీంట్లో, ఇక్కడ చూడండి ఒకసారి. And dual speaker, front to back స్పీకర్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ సెన్సార్ ఒకటి ఇవ్వడం జరిగింది. మొబైల్ కంప్లీట్లీ కూలింగ్ సిస్టమ్తో తయారవుతుంది. ఎందుకంటే మొబైల్ హీటింగ్ ఇష్యూ లేకుండా ఉండటానికి దీంట్లో సెన్సార్లు కూడా యూజ్ చేయడం జరిగింది. చాలా సిస్టమేటిక్గా మొబైల్ అయితే మాకు చాలా ఎక్సలెంట్గా ఐఫోన్ని యాజ్ it ఈస్గా కాపీ కొట్టినట్టే ఉంది. ఇంకోటి ఏంటంటే దీంట్లో స్పెషల్ చూడండి, కెమెరా చుట్టూ కూడా లైటింగ్ డిజైన్ వచ్చినట్టు ఎక్సలెంట్గా ఉంది. దీంట్లో ఔరా ఫ్లాష్ లైట్ అయితే ఇవ్వడం జరిగింది. కెమెరా ఒకసారి చూద్దాం. కెమెరా అయితే మామూలుగా లేదు. ఇంకోటి దీంట్లో ఏఐ టెక్నాలజీ ఫోన్ ఇది. ఒక్కసారి ఫ్రంట్ కెమెరా చూడండి, అసలు మామూలుగా లేదు, మామూలుగా లేదు ఫోన్ అయితే మాత్రం. అరాచకానికి కేర్ ఆఫ్ అడ్రస్ అమ్మ మొగుల్లాగా ఉంది ఫోను. సో ఈ ఫోన్ మీరు తీసుకోవాలనుకుంటే ఇప్పుడే రండి. ఈ ఫోన్ అడ్వాన్స్ బుక్ చేసుకున్న వాళ్ళకి కంప్లీట్లీ డ్రెస్సింగ్ టేబుల్ ఫ్రీ. త్వరపడండి.